దివిజానీక విరోధి మృక్కె కని వాగ్దేవి మనోనేతకున్ సవిశేషోత్సవ సంవిధాతకు నమస్సంత్రాతకున్ సత్తపోనివహాభీష్టవరప్రదాతకు జగన్నిర్మాతకున్ ధాతకున్ వివిధ ప్రాణిలలాటలేఖన మహావిద్యానుసంధాతకున్ వివిధ ప్రాణిలలాటలేఖన మహావిద్యాను సంధాతకున్. దేవతల పాలిటి శత్రువైన హిరణ్యకశిపుడు అప్పుడు సరస్వతీదేవి హృదయాధిపతి, ఆనందాన్ని ఇచ్చేవాడు, భక్తులను కాదనక కాపాడేవాడు, మంచి తాపసులకు మించిన వరాలిచ్చేవాడు, లోకాలను పుట్టించినవాడు, సకల ప్రాణుల నుదుటి వ్రాతను వ్రాసేవాడు అయిన బ్రహ్మదేవునికి నమస్కరించాడు. ఇట్లు దైత్యేశ్వరుండు దివినున్న హంసవాహనునకు ధరణీతలంబున దండ ప్రణామంబులాచరించి సంతోష బాష్ప సలిల సంవర్ధిత పులకాంకురుండై అంజలి చేసి కంజాతగర్భుని మీద దృష్టి ఇడి గద్గద స్వరంబున ఇట్లని వినుతించే. ఇలా రాక్షసరాజైన హిరణ్యకశిపుడు ఆకాశంలో హంసవాహనుడై ఉన్న బ్రహ్మదేవునికి నేలమీద పడి నమస్కారాలు చేశాడు. ఆనంద బాష్పాలతో పులకరించిన ఒంటితో అంజలి ఘటించి నమస్కారం చేసి కమలాసనుపైనే దృష్టి నిలుపుకొని బొంగురుపోయిన కంఠంతో ఇలా స్తుతించాడు. కోరిన వారల కోర్కులు నేరుపుతో నిచ్చి మనుపా ఈ క్రియా అన్యుల్ నేరరు కరుణాకరా నే కోరెదా నీ విచ్చెదే నీ కోరికల భవా. బ్రహ్మదేవుడా, దయాసాగరా, కోరిన వారి వరాలను ప్రసాదించి పాలించడంలో నిన్ను మించిన వారు ఎవరూ లేరు. నువ్వు వరాలు ప్రసాదిస్తానంటున్నావు, అయితే నేను నా కోరికలను కోరుకుంటున్నానన్నాడు హిరణ్యకశిపుడు. గాలిన్ కుంభిని అగ్ని అంబువులా ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమఃప్రబల భూరిగ్రాహ రక్షోమృగవ్యాళాదిత్యా నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్తాస్త్రశస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశా ఇప్పింపవే.
సమస్త లోకాలకు అధిపతివైన ఓ బ్రహ్మదేవా, గాలిలో కాని, నేల మీద కాని, నిప్పుతో కాని, నీటిలో కాని, ఆకాశంలో కాని, దిక్కులలో కాని, రాత్రి సమయంలో కాని, పగటి సమయంలో కాని, చీకట్లో కాని, వెలుగులో కాని, జంతువులచే కాని, జలజంతువులచే కాని, పాములచే కాని, రాక్షసులు, దేవతలు, మానవులు మొదలైన వారితో యుద్ధంలో సమస్త అస్త్రాలు శస్త్రాల వల్ల కాని మరణం లేని వరం ప్రసాదించమని కోరుకున్నాడు హిరణ్యకశిపుడు. హిరణ్యకశిపుడు కోరుకున్న ఈ వరం ఎంత విచిత్రంగా ఉందో చూడండి. బ్రహ్మదేవుడు ఏదో ఒక వరం కోరుకోమన్నాడు. సరే, అది తను పట్టుబడితేనే కదా. ఈయన 18 కోరికలు కలిపేసి వరం కోరుతున్నాడు. అంతేకాదు, ఇంకో 3 ఉన్నాయి తరువాత వచనంలో. తన కోసం కాదట, తమ్ముడి మరణానికి ప్రతీకారం కోసం ఈ అజరామరత్వం. అది కూడా ప్రతీకారం ఎవరి మీద తీర్చుకోవాలో వారి కొడుకునే వరాలు కోరుతున్నాడు హిరణ్యకశిపుడు. విష్ణుమూర్తి నాభికమలంలో పుట్టినవాడే కదా బ్రహ్మదేవుడు అని. మరియు రణంబులందు తనకెదురులేని శౌర్యంబును, లోకపాలురను అతిక్రమించు మహిమయును, భువనత్రయ జయంబును హిరణ్యకశిపుండు కోరినా అతని తపంబునకు సంతోషించి దుర్లభంబైన వరంబులన్నీయును ఇచ్చి కరుణించి విరించి ఇట్లనియే. ఇంకా యుద్ధాలలో తనకి ఎవరూ ఎదురు నిలువలేని శౌర్యము, సమస్త లోకాలను పాలించే వారందరినీ ఓడించే సమర్థత, 3 లోకాలపైన విజయము కావాలని హిరణ్యకశిపుడు వరం కోరుకున్నాడు. అతని తపస్సుకు సంతోషించి అలాంటి వరాలు దుర్లభాలైనా సరే బ్రహ్మదేవుడు అనుగ్రహించాడు. అన్నా కశ్యపపుత్ర, దుర్లభములీ అర్థంబులు ఎవ్వారికిన్ మున్నెవ్వారలు కోరరు ఈ వరములన్ మోదించి తిన్నీయడన్ నన్నున్ కోరిన వెల్లనిచ్చితి ప్రవీణత్వంబుతో బుద్ధి సంపన్నత్వంబు నన్నుండుమీ సుమతి వై భద్రైక శీలుండవై. ఓ కశ్యపపుత్ర హిరణ్యకశిప, నువ్వు నన్ను అడిగిన వరాలు ఎవరికైనా పొంద శక్యము కానివి. ఇలాంటి వరాలు ఇంతకు ముందు ఎవరూ కోరలేదు. నీ తపస్సుకు చాలా సంతోషించాను. నీ పట్ల కరుణతో ఈ వరాలన్నీ ప్రసాదిస్తున్నాను. నేర్పు న్యాయము కలిగి మంచి బుద్ధితో మెలగుతూ బ్రతుకు అన్నాడు బ్రహ్మదేవుడు. అని ఇట్లు అమోఘంబులైన వరంబులిచ్చి దితినందను చేతన్ పూజితుండై అరవింద సంభవుండు బృందారక సందోహ వంద్యమానుండగుచు నిజమందిరంబునకుంచనియే. ఇవ్విధమ్మున నిలింపారాతి వరపరంపరలు సంపాదించుకొని అలా బ్రహ్మదేవుడు తిరుగులేని వరాలను దితి కొడుకైన హిరణ్యకశిపునికి ప్రసాదించాడు. అతని చేత పూజలు పొంది దేవతలందరి చేత స్తోత్రాలు అందుకుంటూ స్వస్థలానికి వెళ్ళిపోయాడు. ఆ రాక్షసుడు ఇలా కోరుకున్న వరాలన్నీ పొందాడు. ఆ పైన సోదరు చంపిన పగకై ఆదరమించుకయులేక సురేంద్రుడు కంజోదరుపై వైరము దుర్మాదరతుండగుచు చేసే మనుజాధీశ. ఓ ధర్మరాజా, ఇలా మదించిన రాక్షసరాజైన హిరణ్యకశిపుడు తన తమ్ముడిని చంపాడు అని పగబూని నీతిమాలి పద్మనాభుడైన విష్ణుమూర్తి మీద విడువని శత్రుత్వం పెంచుకున్నాడు. ఒకనాడు గంధర్వ యూధంబు పరిమార్చు, దివిజులనొకనాడు తెరలదోలు, భుజగులనొకనాడు భోగంబులకు బాపు, గ్రహములనొకనాడు కట్టివైచు, ఒకనాడు యక్షుల ఉగ్రత దండించు, ఒకనాడు విహకుల ఒడిసి పట్టు, ఒకనాడు సిద్ధుల నోడించి బంధించు, మనుజులనొకనాడు మదమడంచు, కడిమినొకనాడు కిన్నెర ఖచర సాధ్యచారణ ప్రేతభూత పిశాచవన్య సత్వ విద్యాధరాదుల సంహరించు, దితి తనూజుండు దుస్సహతేజుడగుచు, దితి తనూజుండు దుస్సహతేజుడగుచు. ఆ దైత్యుడు హిరణ్యకశిపుడు తేరి చూడలేని పరాక్రమం కలవాడై ఒకరోజు గంధర్వులను చావగొడతాడు, ఇంకొక రోజు దేవతలను తరుముతాడు, మరొక రోజు నాగులను సంహరిస్తాడు, మరొకనాడు నవగ్రహాలను కట్టివేస్తుంటాడు, ఇంకోనాడు యక్షులను తీవ్రంగా బాధిస్తాడు, ఒకరోజు పక్షులను ఎగురనీయకుండా పట్టుకుంటాడు, ఒకనాడు సిద్ధులను జయించి చెరపడతాడు, మరో రోజు మానవులను భయపెడతాడు. ఒక్కొక్కనాడు కిన్నెరులను, ఖేచరులను, చారణులను, భూత ప్రేత పిశాచాలను, అడవి మృగాలను, విద్యాధరులను చావగొడుతూ ఉంటాడు.
వరం పొందిన గర్వం వల్ల అతని కళ్లకు పొరలు కమ్మాయి. అట్టళ్లతోడ కోటల కట్టలు కన్కూల ద్రోచి క్రవ్యాదులతో జుట్టు విడిసి దిక్పాలుర పట్టణములు కొనియే అతడు బలమున నధిపా. ఆ దానవుడు మహాకోపంతో ప్రహరీ గోడలపై ఉన్న బురుజులతో సహా పెద్ద పెద్ద కోటలను కూల్చివేశాడు. చుట్టూ రాక్షస బలాలను మోహరించి దిక్పాలకులపై దాడి చేశాడు. వాళ్ల రాజధాని నగరాలను ఆక్రమించుకున్నాడు. కృశలై సంప్రాపిత దుర్దశలై సర్వంకషోగ్ర దైతేయాజ్ఞావశలై నిశలును దివములు దిశలెల్లను కట్టుబడియే దీనతా అనఘా. ఆ దానవుని ధాటికి రాత్రింబవళ్ళు లోకాలు కృశించిపోయాయి. దిశలు దుర్దశను పొందాయి. సృష్టి సమస్తము నిరంకుశుడైన ఆ నిశాచరుని శాసనానికి వశమైపోయింది. లోకమంతా అతి దీనంగా అతని ఆజ్ఞకు కట్టుబడిపోయింది.